ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ఇది యుద్ధరంగంలో జరిగిన కీలక ఘట్టం, రామసేనకు ధైర్యాన్నిచ్చిన ఘడియ. ఇందులో ప్రహస్తుడు, నికుంభుడు అనే రావణుని శక్తివంతమైన సేనాధిపతులు ఎలా వీరమరణం పొందారు, రావణుడు ఎలా మొదటిసారి తన ఓటమి వాసనను అనుభవించాడో, అలాగే ఈ అధ్యాయం చివరలో ఇంద్రజిత్ మాయాయాగానికి పునాది ఎలా వేశాడో మనం వినబోతున్నాం. యుద్ధరంగం ఉదయం మొదలైంది. సముద్రతీరంలో గాలి బరువుగా ఉంది. ధూళి, అగ్నివాసన, యోధుల గర్జనలతో ఆకాశం కంపిస్తోంది. లంక ద్వారం దిశ నుంచి భారీ శబ్దం వచ్చింది. రథాల గర్జన, అశ్వాల ఉరుము, మాయావి ధ్వజాల తళతళ. ముందుకు వచ్చినవాడు ప్రహస్తుడు, రావణుని ప్రధాన సేనాధిపతి. అతని రథం మీద నల్ల అగ్నిరేఖలు, చేతిలో తేజోవంతమైన ఖడ్గం. అతడు గర్జించాడు, ఇంతవరకు లంక ద్వారం దాటిన వారెవరూ తిరిగిపోలేదు. అంగదుడు, నీలుడు, హనుమంతుడు రామసేన ముందు నిలబడ్డారు. హనుమంతుడు చెప్పాడు, ఇక్కడి నుంచి రామపేరే వినిపిస్తుంది, లంక పేరు కాదు. యుద్ధం మొదలయింది. ప్రహస్తుడు శూలాలు, అగ్నిబాణాలు, గదల వర్షం కురిపించాడు. నీలుడు ఒక్క క్షణం కూడా వెనకడుగు వెయ్యలేదు. పక్కన ఉన్న పెద్ద రాటిబండను రెండు చేతులతో ఎత్తి ఒకే ఊపులో రథం వైపు విసిరాడు. బండపడిన వెంటనే రథం చీలిపోయింది, అశ్వాలు కూలిపోయాయి. ప్రహస్తుడు ఖడ్గమెత్తి నీలుడివైపు దూసుకొచ్చాడు. నీలుడు అతని దెబ్బను భుజంతో తిప్పి వెంటనే తన చేతుతో శక్తివంతమైన పిడికిళ్ళు గతని అతని ఛాతీమీద దెబ్బతీశాడు. ప్రహస్తుడు నేలమీద పడిపోయాడు. రామసేనలో ఆనంద గర్జన, జయరామా! రావణుని కోటలో ఈ వార్త పిడుగులా పడ్డది. రావణుడు కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా నిలబడి తర్వాత గర్జించాడు, మరొక సేనాధిపతి సిద్ధం చెయ్యండి. తర్వాత యుద్ధరంగంలోకి ప్రవేశించాడు నికుంభుడు, కుంభకర్ణుని బంధువు. అతని శరీరం పెద్ద కొండలా ఉంది. చేతిలో భారీ శూలం. అతని అడుగులు పడగానే భూమి కంపించింది. హనుమంతుడు ముందుకు వచ్చాడు. ఇప్పుడు నేను ఎదుర్కొంటాను అన్నాడు. నికుంభుడు గగనంలోకి ఎగిరి శూలం విసిరాడు. హనుమంతుడు రాళ్లతో దాన్ని తిప్పేశాడు.
ఇద్దరి మధ్య ఒక క్షణం కూడా ఆగని పోరు. శూలాలు, గదలు, రాళ్లు, చెట్లు ప్రతిదీ ఆయుధంగా మారింది. చివరికి హనుమంతుడు గగనంలో ఒకే దూకుడు చేశాడు. నికుంభుడు ఎదురుచూసేలోపు హనుమంతుడి పిడికిలు అతని కంఠంలో పడింది. ఒకే దెబ్బ, నికుంభుడు నేలపై పడిపోయాడు. రామసేన ఆనందంతో గర్జించింది. కాని రాముడు మాత్రం నిశ్శబ్దంగా ఉన్నాడు. అతడన్నాడు, ఇది విజయం కాదు, ధర్మానికి దారి. మరిన్ని పరీక్షలు ఎదురున్నాయి. ఆ రాత్రి లంక రాజమందిరంలో నిశ్శబ్దం. రావణుడు అగ్నివర్ణ కళ్లతో ఆలోచిస్తున్నాడు. ప్రహస్తుడు పోయాడు, నికుంభుడు కూడా పోయాడు. ఇది యుద్ధం కాదు, ఇది లంక గుండెలో అగ్నిజ్వాల. విభీషణుడు సాంత్వనంగా చెప్పాడు, అన్నా, రాముడు యుద్ధం కోసం కాదు, ధర్మం కోసం వచ్చాడు. ఇప్పటికైనా సీతాదేవిని మరలించు. రావణుడు ఆ మాట వినకపోయినట్టుగా తల తిప్పాడు. అతని మనసులో ఇప్పుడు కోపం కంటే భయమెక్కువగా ఉంది. కాని అహంకారం ఆ భయాన్ని కప్పేసింది. రాత్రి సైన్యంలో శాంతి సమయం. జాంబవంతుడు గాయపడిన వానరులను చూశాడు. ఔషధాలు అమర్చాడు. హనుమంతుడు గగనంలో గస్తీవేశాడు. రాముడు సముద్రతీరంలో కూర్చొని ఆకాశాన్ని చూశాడు. ఆకాశంలో తేలిపోతున్న మేఘాలలో ఒకచోట మంటలు మెరుస్తున్నాయి. అదే లంక అంతరాలలోని నికుంభిలా యాగవేదిక. అక్కడ ఇంద్రజిత్ యాగం మొదలుపెట్టాడు. ఆ మాయాశక్తి రేపటి యుద్ధాన్నింకా భీకరంగా మార్చబోతోంది. రాముడు నిశ్శబ్దంగా అన్నాడు, విజయం నిలవాలంటే మనం భయాన్ని కాదు, మాయను ఎదుర్కోవాలి. ధర్మమే మన కవచం. సముద్రగాలి మెల్లగా వీచింది. వానర సైన్యం నిద్రలోకి జారిపోతుండగా రాత్రి మంటల్లో నికుంభిలా వెలుగుతూనే ఉంది. రేపు యుద్ధరంగంలో శక్తిఘాతం ఆరంభం కాబోతోంది. ఈ అధ్యాయం సారం: నాయకుని ధర్మం, విజయం వచ్చినా కూడా వినయం తప్పక ఉండాలి. అహంకారం ప్రమాదం. రావణుడు వినిపించకపోవడం లంక పతనానికి పునాది. ధర్మశక్తి. రామసేన బలం కేవలం ఆయుధం కాదు, నియమం, విశ్వాసం. పాఠం: శత్రువుని జయించే ముందు మన భయాన్నే జయించాలి. ఇది విష్ణుపురాణం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ప్రహస్తవధం, నికుంభమారణం మరియు ఇంద్రజిత్ మాయాయాగానికి పీఠిక. తరువాయి భాగంలో మనం వినబోయేది ఇంద్రజిత్ శక్తిఘాతం, లక్ష్మణుని ప్రాణపరీక్ష మరియు హనుమంతుడి సంజీవిని యాత్ర.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.